కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నంద్యాల జిల్లాకు రావటం, పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ నుంచి నీటి విడుదల చేయడం, 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల వంటి అంశాలతో కూడిన నంద్యాల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్శించుకొని అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం శ్రీశైల రిజర్వాయర్ని ముఖ్యమంత్రి పరిశీలించి కృష్ణానదికి జలహారతి సమర్పించారు. అలాగే కృష్ణమ్మ తల్లికి చీర, సారే నీటిలో వదిలి వాయనం సమర్పించారు. ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా జలాశయం నిండాలని, రైతులు పంటలు బాగా పండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని ముఖ్యమంత్రి తెలిపారు. జిల్లాలోని సీతారామపురంలో హత్యకు గురైన సుబ్బరాయుడు కుటుంబ సభ్యులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడులు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమైందని విమర్శించారు. నంద్యాలలో టిడ్కో గృహముల వద్ద 1,66,00,000 రూపాయలతో ఏర్పాటు చేసిన మహిళా మార్టుకు న్యాయ మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టిడ్కో గృహముల వద్ద మహిళా మార్టు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. టిడ్కో గృహాల్లో ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో నంద్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా నంద్యాల పట్టణంలోని మార్కెట్ యార్డ్ నుంచి గాంధీ చౌక్ వరకు నిర్వహించిన జాతీయ జెండాతో ర్యాలీని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 78వ సంవత్సరంలో అడుగు పెడుతున్నామని, భిన్న జాతులతో, భిన్న సంస్కృతులతో, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్ అని అన్నారు. దేశ గొప్పతనాన్ని చాటి చెప్పేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. జిల్లాలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా కన్నుల పండుగ జరిగాయి. ఈ వేడుకల్లో రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేసి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో జాతీయ రహదారులను మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ జిల్లాలో 49 గిరిజన ప్రాంతాలు ఉన్న తల్లిదండ్రులందరూ తమ పిల్లల్ని పాఠశాలలకు పంపించేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. పోటీ పరీక్షలలో పాల్గొనే విద్యార్థులకు స్టడీ సెంటర్ ఏర్పాటు కృషి చేస్తామని అన్నారు. గిరిజన ప్రాంతాల్లో ఉన్న ఆరోగ్య కేంద్రాల్లో డాక్టర్లు అందుబాటులో ఉండి మెరుగైన వైద్య సేవలు అందించేలా ఆదేశాలు జారీ చేస్తామన్నారు.
పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ నుండి జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్యతో కలిసి బటన్ నొక్కి 2000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. నీటి విడుదల అనంతరం కృష్ణమ్మకు చీర, సారె నీటిలో వదిలి వాయనం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సంవత్సరంలో వర్షాలు బాగా కురవడంతో పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ద్వారా నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. రైతులందరూ ఉద్యానవన పంటల వైపు మొగ్గు చూపి మంచి దిగుబడులు సాధించాలని అన్నారు. ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారి శాకంబరి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శాకంబరి ఉత్సవంలో భాగంగా శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారి మూలమూర్తిని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పలు రకాల ఫలాలతో విశేషంగా అలంకరించారు. అలాగే దేవాలయ ప్రాంగణాన్ని పలు రకాల కూరగాయలు, ఆకుకూరలు అలంకరించారు. శాకంబరి రూపంలో అమ్మవారిని అర్చించడం వల్ల సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండుతాయని పురాణాలు చెబుతున్నాయని ఆలయ అర్చకుడు తెలిపారు. ప్రతి ఆషాఢ మాసం పౌర్ణమిలో లోక కళ్యాణార్థం శ్రీ భ్రమరాంబికా దేవి అమ్మవారికి శాకంబరి ఉత్సవం నిర్వహిస్తున్నట్లు శ్రీశైల ఆలయ కార్యనిర్వహణాధికారి పెద్దిరాజు తెలిపారు. ఇప్పటి వరకు నంద్యాల జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో సెప్టెంబర్ నెల సమాచార లేఖలో కలుద్దాం. బి శేఖర్, నంద్యాల జిల్లా Akashvani ప్రతినిధి.